Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అక్కికి ఆదర్శకి ఎప్పుడు కూడా పిండి తెప్పించి ఇడ్లీ వేయడమో లేదంటే దోశ వేయడమో ఇంట్లో నూకుంటూ ఉప్మా చేయడం ఇవే చేస్తున్నాను అనమాట. పూరీలు చపాతీలు ఇలాంటి వెరైటీలు అయితే చేయట్లేదు. ఈ సెలవులు అప్పుడే కదా చేసుకోవాలి, తర్వాత మళ్ళీ సెలవులు అయిపోయిన తర్వాత స్కూల్ స్టార్ట్ అయ్యాక ఇంక ఇలాంటివి చేయడం కుదరదు కదా అని చెప్పి ఈరోజు సండే కదా అని నేనైతే పూరీలు అయితే చేద్దాం వీళ్ళకి అని చెప్పేసి పూరీలు అయితే చేస్తున్నాను. అక్కడ బొటన్ వేలు దగ్గర చూసారా రెడ్డిష్గా ఉంది కదా, అదేంటంటే నిన్న కుక్కరు విజిల్ వేసిన తర్వాత దింపుదామని చెప్పేసి పట్టుకున్నాను అనమాట. అది అక్కడ టచ్ అయిపోయింది. అక్కడ చూడండి రెడ్డిష్గా అయిపోయింది. కాసేపు మండింది కానీ తర్వాత అయితే తగ్గిపోయింది. ఇంక వీళ్ళకైతే నేనైతే పూరీలు చేస్తున్నాను. పూరీలోకి వచ్చేసి శనగపిండి చట్నీ చేశాను. ఈరోజు సండే కదా, కానీ స్కూల్కి వెళ్ళాలన్నమాట. అంటే కొంచెం రైటింగ్ వర్క్ అయితే ఉంది, అప్లికేషన్స్ అవి ఫిల్ చేయాలని చెప్పేసి రమ్మన్నారు నన్ను, ఇంకొక టీచర్ని అయితే రమ్మన్నారు. ఇంక మేమిద్దరం ఫోన్ చేసి నైన్ థర్టీకి వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాం అనమాట. ఈ లోపు అయితే ఈయన నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారనమాట. మా ఆయనకి ఏంటంటే అతివృష్టి అనావృష్టి అనమాట. తీసుకొస్తే ఒకేసారి రెండు మూడు రకాలు తీసుకొస్తారు, లేదంటే ఇంక అసలు అసలు తీసుకురారనమాట. వారానికి కనీసం ఒకసారి కూడా తీసుకురారు. అయితే ఈ రోజు ఏమైందంటే నేను ఆల్రెడీ పప్పుచారు చేసేసాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ వచ్చిన తర్వాత వండితే కొంచెం పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు ఫుడ్కి అని చెప్పేసి ఏం చేశానంటే మార్నింగే లేచి పప్పుచారు అయితే చేసేసాను. రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసి నైన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోదాము, టీచర్ కూడా వచ్చేస్తారు కదా అని అన్నీ రెడీ చేసుకుంటే ఈ లోపల ఈ తీసుకొచ్చారు. ఇంక మళ్ళీ వీటిని క్లీన్ చేసి వీటికి ఉప్పు కారం పెట్టి మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కాస్త లేట్ అయింది. అంటే ఇంకా టైం ఉందిలేండి, నేను వెళ్ళేసరికి క్వార్టర్ టు టెన్ అలా వెళ్ళాను అనమాట. అయితే చేప ముక్కలు తీసుకొచ్చారు, తర్వాత చికెన్ తీసుకొచ్చారనమాట. అయితే ఈయన వెళ్ళిన తర్వాత మార్కెట్కి వెళ్ళిన తర్వాత బ్రాయిలర్ తీసుకురానా లేకపోతే ఫారెన్ తీసుకురానా అని అడిగారు. ముందు బ్రాయిలర్ తీసుకురండి అని చెప్పాను. కాకపోతే ఏంటంటే బ్రాయిలర్ తినడం అంత మంచిది కాదు కదా, ఫారం అయితే కొంచెం లోపల చిన్న చిన్న గుడ్లని గుడ్లు చీరని ఇలా ఉంటాయి కదా, పిల్లలు తినడానికి బాగుంటుంది అని చెప్పేసి ఫారం అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా ఆయన అయితే తీసుకొచ్చారన్నమాట. వారి రెండింటిని శుభ్రంగా వాష్ చేసేసి చేప ముక్కలు అయితే చాలా జిగురు అనిపించాయి అనమాట. అందుకని కళ్ళుప్పు ఉంటుంది కదా, అవి పసుపు వేసి బాగా క్లీన్ చేశాను. వీటికి చాలా టైం పట్టేసింది అనమాట నాకు. కానీ అలా వదిలేస్తే మళ్ళీ పాడైపోతాయి కదా, అందుకని ఇంక వాటిని ఫుల్గా బాగా వాష్ చేసేసుకుని మొత్తం ఉప్పు కారం అన్నీ వేసేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో అయితే మూత లేకుండా పెట్టేశాను చూసారా, ఎందుకంటే అది బాగా ఐస్ కట్టేసింది అనమాట పైన అంతాని. అదంతా కొట్టి చేసేటప్పటికి టైం పడుతుంది కదా, అంటే ఇంకా ప్లేట్లు అంటే దానిపైన ప్లేట్లు పెడుతుంటే ఇంకో గిన్నె పట్టట్లేదు, ఇంకా అందుకని ఇంకా అలా పెట్టేశాను, తర్వాత చూద్దాంలే అని. ఇంక ఈ లోపల అయితే ఈ టీచర్ అయితే వచ్చారు. ఇంక ఈవిడి నేనైతే కలిసి ఇంకైతే స్కూల్కి అయితే ఇంక బయలుదేరాము. పిల్లలతో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చక్కబెట్టేసుకుని స్కూల్కి వెళ్ళామా. తీరా స్కూల్కి వెళ్ళిన తర్వాత సిస్టర్ ఏమన్నారంటే ఈరోజు అక్కర్లేదమ్మా, రేపు చేద్దాము, రేపు మార్నింగే వచ్చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా అంతే, ఇంక ఇంటికైతే వచ్చేసాము. నేను ఏమన్నానంటే సరే మా ఎలాగో వచ్చావు కదా ఆఫ్టర్నూన్ వరకు ఉందు కానీ అని చెప్పేసి అంటే సరే అయితే అని చెప్పేసి మా ఇంటికి వచ్చిందనమాట. ఇంకా తను ఉన్నప్పుడు కొన్ని రీల్స్ అయితే చేసాము. తనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందనమాట. సో ఇన్స్టాగ్రామ్లో తను కొన్ని రీల్స్ చేసుకుంది. అలాగే యూట్యూబ్ షార్ట్స్ కూడా నేను కొన్ని రీల్స్ చేసుకుని నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, నిన్నే అప్లోడ్ చేసేసాను షార్ట్స్. తర్వాత ఇంకా తనకు వెళ్ తను వెళ్ళిన తర్వాత ఈ వడియాల చీర చూసారా, మొన్న అనగా పెట్టాను అనమాట. ఎప్పుడు గురువారం పెట్టానండి. తర్వాత నుంచి ఇంక వర్షాలే అనమాట. ఇంకా చీర ఏం చేశానంటే ఒక రోజు పెట్టేసరికి ఫుల్గా ఎండిపోయింది. ఇంక దాన్ని తీసుకొచ్చేసి ఇంక ఇంట్లో పెట్టేశాను. రెండు రోజులు ఇంట్లోనే ఉందనమాట. అంటే ఎండలేదు అసలు, ఫుల్ వర్షమే పడింది అనమాట. ఇంకా ఎండ లేకపోతే మళ్ళీ పాడైపోతాయని చెప్పేసి ఇంకా ఫ్యాన్ కింద చీర అలాగ ఉంచేసాను. ఈ రోజైతే కొంచెం ఎండగా ఉంది కదా అని చెప్పి ఏం చేశాను, తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వడియాలన్నీ తీసేసాను అనమాట. చీరకి తీసేసి ఇంకా పైన అయితే ఆరబెడదామని చెప్పేసి తీసుకెళ్తున్నాను. అక్కి కూడా వస్తానంది. బట్టలు కూడా వేసాను అనమాట. ఇంకా అన్నీ ఒకేసారి తీసుకెళ్దాం కదా. అన్నీ అయిన తర్వాత అయితే పైకి వెళ్తున్నాను అనమాట. నేను పైకి వెళ్ళి ఆరేసేటప్పుడు చాలా ఎండగా ఉందనమాట. ఎంత ఎండ అంటే అసలు ఐదు నిమిషాలు కూడా ఎండలో ఉండలేము, అంతలా ఉంది, చాలా ఎక్కువ ఉందనమాట. ఇంకా అయితే ఎండిపోతాయి సాయంత్రానికి అమ్మయ్య అనుకున్నాను. కానీ వడియాల టైం అస్సలు బాగాలేదనమాట. నేను నేను ఇవి ఆరబెట్టి కిందకి వెళ్ళి లంచ్ తిన్నాను. లంచ్ తిని అలా కూర్చున్నాను అంతే. ఈలోపు మొత్తం ఎండ కాస్త వెళ్ళిపోయింది, మొత్తం అంతా మేఘాలు వచ్చేసాయి అనమాట. నేను ఇంట్లో కనుకుంటే మెయిన్ డోర్ కూడా వేసేస్తాను అనమాట, ఇంట్లోనే ఉంటాను, ఇంకా బయట ఏం జరుగుతుందో నాకు తెలియదు అనమాట. ఇంకా అలాగా అంటే నేను చూడలేదు ఫస్ట్ మబ్బులది పట్టేయడం. మా ఇంటిగల ఓనర్ గారు ఫోన్ చేసి, నువ్వు లోపల ఉన్నావు కదా, మొత్తం అంత మబ్బులు వచ్చేసాయి, వర్షం వచ్చేసేలా ఉంది, పైన వడియాలు ఏదో పెట్టినట్టున్నావు కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా గబగబా వచ్చి చూసేసరికి మొత్తం అంతా కూడా మబ్బులు అనమాట. ఇంకా గబగబా అప్పుడైతే పరిగెట్టాను. నేను ఆరేసేసి వచ్చేసిన తర్వాత అయితే కింద ఆ చీర ఉంటుంది కదా, ఆ చీర అయితే నానబెట్టేసాను, రేపు అయితే ఉతుకుదాంలే అని చెప్పేసి. అంటే వెనకాల సిమెంట్ అది అయిపోయింది అనమాట. ఆ వడియాలకి చాప పెడతాం కదా, ఆ తడికి ఆ జిగిరికి వెనకాల సిమెంట్ అయిపోయింది. వన్ నైట్ నానితే బాగా వదులుతుంది కదా అని చెప్పేసి నేనైతే వాటర్లో వేసేసి ఉంచేసి ఇంకా ఆ ఏరియా అంతా క్లీన్ చేసేసాను. బట్టలు ఆరేస్తూ కిందకు వచ్చేటప్పుడు మా ఓనర్ గారు పిలిచారనమాట. ఏంటండి అని అడిగితే ఏం కూర వండావా అని చెప్పేసి అన్నారు. పప్పుచారు వండాను అంటే ఇంకో మా పిల్లలకి బిర్యానీ చేశాను, రొయ్యల బిర్యానీ, ఇదిగో పిల్లలకి పెట్టని చెప్పేసి కొంచెం ఇచ్చారనమాట. ఇంకా అదైతే మీకు చూపిస్తాను చూడండి. టేస్ట్ అయితే మాత్రం బాగా చేశారు, అసలు చాలా బాగుంది. ఇంకా ఒక్కొక్క రొయ్య చూడండి, అది పెద్ద పెద్ద రొయ్యలు అనమాట. నాకు ఇంకా అతను అక్క వెంటనే తినేసాను మీకు చూపిస్తూనే, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీ ఇంటి దగ్గర కూడా మీకు కూడా మీ పక్క వాళ్ళు లేదంటే మీ ఎదురింటి వాళ్ళు మీకు కూడా ఎలాంటి ఏమైనా వెరైటీస్ చేసినప్పుడు మీకు ఇస్తారా? నాకైతే ఇస్తారనమాట. నేను చెప్పాను కదండి, చూడండి మబ్బులు ఎలా ఉన్నాయి. నేను ఇంకా గబగబా పరి పైకి పరిగెట్టుకొచ్చాను అనమాట లంచ్ తినేసిన తర్వాత. చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా మబ్బులే, అసలు మామూలుగా లేదు. అసలు అప్పటి వరకు ఎండ ఉందా అన్నట్టుగా అయిపోయింది ఒకేసారి. ఇంకా గబగబా పైకి వచ్చి బట్టలు అయితే తీసేస్తున్నాను. ఇంకా అప్పటికి ఏంటంటే గాలి కూడా ఎక్కువ వేస్తుంది అనమాట. వర్షం వచ్చే ముందు గాలి వేస్తుంది కదా, అది భలే ఉంటుంది కదా, చాలా చల్లగా. ఆ గాలిలో కనుకుంటే మనం మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది, మైండ్ కూడా చాలా ఫ్రీ అయినట్టు ఉంటుంది. నాకు ఇప్పుడు ఆ గాలిలో అలా ఉంటే నాకు చాలా ఫ్రీగా అనిపించింది అనమాట. నేను ఇలా వీడియో తీసుకుంటున్నాను కదా, ఈ గాలికి అందరూ పైకి వస్తూ ఉంటారు కదా, అలా మా చుట్టుపక్కల ఇంకా చాలా డాబాలు అయితే ఉన్నాయి. ఆ డాబాల మీదకి చాలామంది అయితే వచ్చి అలాగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అంటే బట్టలు తీయడము, తర్వాత ఏమో కొంతమంది మా గాలిని అది ఎంజాయ్ చేయడం ఇలా చేస్తున్నారనమాట. అయితే నేను ఇలా వీడియో తీయడము, పక్క డాబాలో చాలామంది పైకి ఎక్కారనమాట. వాళ్ళు చూస్తున్నారు, నేను వాళ్ళని పట్టించుకోకుండా నేను ఫస్ట్ వీడియో తీసేస్తున్నాను అనమాట. తర్వాత ఒకసారిగా వాళ్ళని చూసేసరికి నాకు అదోలా అనిపించింది, ఏంటి ఇలా చూస్తున్నారు వింతగాని. ఇంక వెంటనే అక్కడ అయితే వీడియో అయితే ఆపేసి ఇంక కింద వడియాలు పెట్టాను కదా, అవైతే వీడియో తీసాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయి, ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయన్నమాట. అంటే అప్పుడే తీసాను కదా, ఒక వన్ అవర్ అయిందంతే. పలచగా ఉన్నాయి, ఆరిపోయాయి. కానీ మిగతా అన్నీ కూడా అంటే కొన్ని కొన్ని అతుక్కుపోయాయి అనమాట, ఒకటికొకటి అతుక్కుపోయినాయి. వీటిని ఇంకా కిందకి తీసుకెళ్ళి ఫ్యాన్ కింద అయితే పెట్టాలి, అప్పుడు ఇవి కొంచెం స్మెల్ అది రాకుండా ఉంటుంది. లేదంటే ఒకే చోటన అలా ఉంచేసాను అనుకోండి, మళ్ళీ ఎటు కాకుండా పాడైపోతాయి కదా, ఎంత శ్రమ వృధా అయిపోద్ది. అందుకని ఇంక ఇలా తీసుకెళ్ళి అదే క్లాత్ మీద అయితే కింద నైట్ అంతా ఫ్యాన్ వేసి ఉంచేస్తాను, అప్పుడు కొంచెం ఆరుతుంది. అంటే పలచగా ఉన్నాయి ఆరిపోయాయి, కానీ కొంచెం దలసరిగా ఉన్నవి ఒకటికొకటి అతుక్కుపోయాయి, అవి అయితే ఆరలేదు. మిగతా అన్నీ కూడా బాగానే వచ్చినాయి. ఇంకా బట్టలు కూడా తీసేసాను అనమాట. ఇంక ఇవన్నీ మూట కట్టుకుని జాగ్రత్తగా అయితే కిందకి తీసుకెళ్ళాను. వడియాలు తీసాను కదా, ఆ చెయ్యి ఇలా హెయిర్గా అనుకున్నట్టున్నాను, అదైతే అంటిపోయింది. నిన్న అక్కీతో అక్కీ వాయిస్తో మినీ vlogs అయితే చేశాను. అవి రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. అవైతే చాలా బాగా నచ్చాయి అనమాట. మొత్తం ఆ వీడియోలో అక్కీ వాయిస్తోనే మొత్తం vlog చేసిందనమాట. చాలా బాగా వచ్చింది. అవి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ఇంకా గ్రో అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది.
Thank you for watching guys.
Akki own వాయిస్తో చేసిన షార్ట్స్ అయితే చూడడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.